కానీ కుర్రోళ్ళందరూ ఒక కుర్రగాడికి పెళ్ళి వచ్చింది, పెళ్లి సంబంధం వచ్చింది. ఆ పెళ్లి సంబంధం వస్తే ఆ కుర్రగాడికి ఇలా చెప్పారు, ఇదిగో చక్కడు కుర్రాడు, మా అమ్మాయిని నీకు చేద్దాం అనుకుంటున్నావు అనగానే, వెయిట్ వెయిట్ అంకుల్ వెయిట్, నేను చేసుకుంటాను, జాబ్ కొట్టాలి, హౌస్ కట్టాలి, ఫర్నిచర్ కొనాలి, బ్యాంక్ డిపాజిట్లో ఎంతో కొంత మనీ మెయింటైన్ చేయాలి, అప్పుడు నేను మీ ఇంటికి వస్తాను, మీ పిల్లల్ని నాకు ఇచ్చి పెళ్లి చేయి అన్నట్టుగానే జాబ్ కొట్టాడు, ఇల్లు కట్టాడు, ఫర్నిచర్ కొన్నాడు, బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేశాడు. అప్పుడు వెళ్ళి ఇప్పుడు మీ అమ్మాయిని చేస్తారా అని అడిగాడు. అప్పుడు చుట్టం పట్టం అన్నారు, నీలాటోడికి చేయకపోతే చెప్పండి ఇంకెలాటోడికి చేస్తాం, కళ్ళు మూసుకుని చేస్తాం అంటే అప్పుడు మళ్ళీ ఒక మాట, అత్త నీ రూపాయి నాకొద్దు, మామ నీ రూపాయి నాకొద్దు, మీ అమ్మాయిని బంగారు బొమ్మలా చూసుకుంటాను, నాకొద్దు, నేను మొత్తం సెటిల్ అయిన ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా రెడీ అయిపోయింది. మీరు గమనించండి, ఒక లోక సంబంధైన వాడు పెళ్లి చేసుకోవడానికి ఇంత ప్రణాళికలు వేస్తే, నువ్వు ఆత్మీయుడివి, నీ పెళ్ళికి నీ ప్రణాళిక ఏంటి చెప్పు. ఎత్తుగా ఉంటుందా, తెల్లగా ఉండదా, నల్లగా ఉందా, కొంచెం ఎదుట వాడమని చెప్పండి అన్నాడు. నేను అడుగుతున్నాను, వాళ్ళ లెక్కలు అడుగుతున్నాను, వాళ్ళ లెక్కల ముందు ఆత్మీయుల లెక్కలేంటి? బైబిల్ ఏమని తెలుసా? నువ్వు పెళ్లి చేసుకుంటే నీ కొలత ఏముండదు చెప్పిన, జీవమను కృపావరములో నా జీవిత భాగస్వామి నాతో పాలువారై ఉండగలదా? అది నీ లెక్క. నీ లెక్క నీకు అర్థమవుతుందో లేదో. నేను పెళ్లి చేసుకుంటే నాతో పాటు బైబిల్ పట్టుకుని తిరగలదా? నేను పెళ్లి చేసుకుంటే నా నిత్య జీవపు ఆరాటం పోరాటంలో తన కూడా నిత్యత్వం కొరకు నడుస్తూ నేర్చుకోగలదా? కాస్త బైబులు పాట వాక్యాలు చదవగలదా? ఈ లెక్కలు లేవు మనకి. బయటోడు.